బాలీవుడ్ హీరో ఆయుష్ శర్మ ప్రధాన పాత్రలో టాలీవుడ్ సీనియర్ యాక్టర్ జగపతి బాబు కీలక పాత్రలో నటిస్తున్న తాజా హిందీ చిత్రం రుస్లాన్. సుషీ మిశ్రా హీరోయిన్గా కనిపించనుంది. కరణ్ బి దర్శకత్వం వహిస్తున్న ఈ సినిమా శ్రీ సత్యసాయి ఆర్ట్స్ పతాకంపై రూపొందుతుంది. కేకే రాధామోహన్ ఈ సినిమాను ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తున్నారు. ఏప్రిల్ ఇరవై ఆరున ఈ సినిమా విడుదలకు రెడీ అవుతుంది. తాజాగా ఈ మూవీ ప్రమోషన్స్ ఈవెంట్ను హైదరాబాద్లో నిర్వహించారు. చిత్ర బృందం ఈ వేడుకలో పాల్గొని సందడి చేశారు. ముఖ్య అతిథిగా ప్రముఖ సినీ రచయిత విజయేంద్ర ప్రసాద్ హాజరయ్యారు. బ్లాక్ బస్టర్ మూవీస్ కథలు రెడీ. రుస్లాన్ ప్రమోషన్ వేడుకల్లో నిర్మాత కేకే రాధామోహన్ సినీ అభిమానులకు అదిరిపోయే అప్డేట్స్ ఇచ్చారు. తెలుగులో బ్లాక్ బస్టర్ హిట్ అందుకున్న విక్రమార్కుడుకు సీక్వెల్ స్టోరీ రెడీ అయినట్లు చెప్పారు. ఈ సినిమా హిందీలో రౌడీ రాథోడ్ టూగా వస్తుందన్నారు. Salman hit movie Bajrangi Bhaijaan two కథ కూడా సిద్ధమైనట్లు వివరించారు. ఈ విషయాన్ని రచయిత విజయేంద్ర ప్రసాద్ కూడా కన్ఫర్మ్ చేయడం విశేషం. త్వరలోనే ఈ సినిమాకు సంబంధించిన అధికారిక ప్రకటన వచ్చే అవకాశం ఉందన్నారు. స్టార్ డైరెక్టర్ ఎస్ఎస్ rajamouli దర్శకత్వంలో raviteja హీరోగా తెరకెక్కిన బ్లాక్ బస్టర్ హిట్ విక్రమార్కుడు. ఈ సినిమా raviteja కెరీర్లో మంచి బూస్టింగ్ ఇచ్చింది. ఇంకా చెప్పాలంటే ఆయనను తిరుగులేని స్టార్ని చేసింది. ఈ సినిమాకు సీక్వెల్ ఉంటుందని rajamouli చాలా ఏండ్ల కిందటే చెప్పారు. కానీ ఆ తర్వాత ఎలాంటి ప్రకటన చేయలేదు. రచయిత విజయేంద్ర ప్రసాద్ అప్పుడప్పుడు ఈ సినిమా గురించి చెప్తూ వస్తున్నాడు. ఇప్పుడు ఏకంగా నిర్మాత రాధామోహన్ ఈ సినిమాకు సీక్వెల్ కథ రెడీ అయినట్లు చెప్పడం విశేషం. విజయేంద్ర ప్రసాద్ గారు Vikramarkudu two కథని రెడీ చేశారు. తెలుగులో Vikramarkudu two, హిందీలో రౌడీ రాథోడ్ టూగా ఉండబోతుంది. అంతేకాదు, బాలీవుడ్ స్టార్ హీరో సల్మాన్ ఖాన్ కోసం బజరంగ్ భాయిజాన్ సీక్వెల్ కథను కూడా సిద్ధం చేశారు. త్వరలో సల్మాన్ ఖాన్కు వినిపించే అవకాశం ఉందని చెప్పుకొచ్చారు.